అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు చూపించబోయే స్పెషల్ రెసిపీ గుమ్మడికాయ వడియాలు. గుమ్మడికాయ వడియాలు చాలా పెద్ద ప్రాసెస్ అని అనుకుంటారు, కానీ చాలా సింపుల్ రెసిపీ అండి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. నేను చెప్పిన కొన్ని సింపుల్ టిప్స్తో మీరు ఇలా గుమ్మడికాయ వడియాలని చేస్తే చాలా ఈజీగా ఎన్ని వడియాలైనా చేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసుకున్న వాళ్ళకి కూడా ఎలాంటి డౌట్స్ లేకుండా సింపుల్గా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఈ రెసిపీ కోసం నేను ఒక గుమ్మడికాయని తీసుకున్నాను. ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను. ఎక్కువ చేసుకునేలా ఉన్నా కూడా మనం ఈ టిప్స్ అన్ని పాటిస్తే ఎన్ని వడియాలైనా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా ముక్కలుగా కట్ చేసుకుని దీనిలో ఒక టీ స్పూన్ పసుపుని వేసుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు వరకు ఉప్పును యాడ్ చేసుకోవాలి. రాళ్ళ ఉప్పును వేసుకోవాలి. సాల్ట్ మీరు చూసుకుని యాడ్ చేసుకుందరు కానీ ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత చేతితో ఇలా బాగా గట్టిగా పిండుతూ కలుపుకోవాలి. దీనిలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. గుమ్మడికాయల్లో ఎక్కువగా వాటర్ ఉంటుంది. ఇలా చేతితో గట్టిగా పిండితే ఈ వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. గుమ్మడి ఇలా గట్టిగా పిండుతూ కలుపుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకుని ఈ ముక్కల్ని ఇంకొకసారి గట్టిగా వాటర్ అంతా గట్టిగా పిండుకుని ఈ ముక్కలన్నీ ఆ క్లాత్ పైన వేసుకోవాలి. ఇలా వాటర్ని సెపరేట్ చేసుకున్న తర్వాత ఈ బయట ఈ వాటర్ని పారబోసేసుకోవాలి. సీడ్స్ ఉంటే ఈ వడియాల్లో వేసుకోవాలి. ఈ వడియాలు సీడ్స్తో పెట్టుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటాయి. అవి ఆయిల్లో ఫ్రై అయ్యి వడియాల టేస్ట్ చాలా బాగుంటాయి. క్లాత్లో వేసుకున్న తర్వాత ఇలా గట్టిగా ఒకసారి చేత్తో బాగా దీనిలో ఉన్న వాటర్ అంతా పిండేసుకోవాలి. ఈ విధంగా పిండుకున్న తర్వాత ఈ వడియాలు చేసుకునేటప్పుడు ముందు రోజు నైటే మనం ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఈ ఇలా సమానంగా పెట్టుకుని పైన బరువును పెట్టుకోవాలి. నేను నీళ్ళ బిందెని పెట్టుకుంటున్నాను. ఇలా బరువు పెట్టుకుంటే వాటర్ అంతా బయటకు వచ్చేస్తాయి. తర్వాత ఒక చిన్న కప్పుతో మినపగుళ్ళను తీసుకుని శుభ్రంగా కడిగి రాత్రంతా ఇవి కూడా నానబెట్టేసుకోవాలి. వడియాలు పెట్టుకుంటామన్న రోజే ముందు రోజు నైట్ అంతా ఇవి చేసేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి దీనిలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఈ ముక్కల్ని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఈ విధంగా ఎనిమిది గంటల పాటు పైన బరువు నుంచుకోవాలి. మార్నింగ్ చేసుకుంటే ఈవినింగ్ ఎండ పెట్టుకోవడానికి ఎండ ఉండదు కాబట్టి నైట్ టైం ఈ ప్రాసెస్ అంతా చేసుకుంటే మార్నింగ్ చక్కగా ఎండలో మనం వడియాల్ని పెట్టేసుకోవచ్చు. దీంతో పాటే మినపగుళ్ళను కూడా ముందు రోజు నైటే నానబెట్టేసుకోవాలి. మినప్పిండి కొలత ఏం అవసరం లేదండి. మనకి మినప్పిండి మిగిలినా కూడా మనం దోశలకి, ఇడ్లీ అలా వాడేసుకోవచ్చు. ముక్కల్ని పట్టుకునేలాగా మనకి వడియాలు వచ్చేలాగా కలుపుకుంటే మినపిండి సరిపోతుంది. దీనికి కొలత అవసరం లేదు. మరీ ఎక్కువ మినపిండి ఉన్న వడియాల టేస్ట్ అన్నది అంత బాగోదు. కొంచెం తక్కువగానే వేసుకోండి. ముక్కల్ని పట్టుకునేటట్టు వేసుకుంటే సరిపోతుంది. మినపిండిలో లైట్గా వాటర్ వేసుకుని గారెల పిండిలాగా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. మరీ గట్టిగా కాదు, కొంచెం లైట్గా పలుచుకుండేలాగా, అంటే మరీ ఇడ్లీ పిండి అంత కాకుండా గారెల పిండికి ఇంకా మనం ఇడ్లీకి చేసుకునే పిండికి మధ్యలో ఉండేలాగా ఈ పిండిని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక పది పచ్చిమిర్చి ఇంకా ఒక టేబుల్ స్పూన్ అల్లం కట్ చేసుకుని దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. కారం బట్టి మీరు యాడ్ చేసుకోండి ఇంకా ఎక్కువ కావాలంటే. తర్వాత దీనిలో గ్రైండ్ చేసి పెట్టుకున్న మినపిండిని వేసేసుకోవాలి. మినపిండి ఎక్కువ ఉన్నా మనం అంతా వేసుకోని అవసరం లేదు, ముక్కల్ని పట్టుకునేటట్టు వేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి అల్లం కూడా వేసేసుకోవాలి. ఈ రెండు వేసుకున్న తర్వాత దీనిలో ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని బాగా చేతితో కలిపేసుకోవాలి. మినప్పిండి మరీ ఎక్కువ వేసుకున్న వడియాలు అంత బాగా వండి. ఈ విధంగా కలుపుకుని దీన్ని పక్కన పెట్టు. ఒక ప్లాస్టిక్ కవర్ పైన ఈ వడియాల్ని పెట్టుకుని త్రీ డేస్ వరకు ఎండలో ఉంచుకోవాలండి. నెక్స్ట్ డేకి ఇలా కలర్ చేంజ్ అవుతాయి. ఇవి బాగా ఎండేంత వరకు కూడా ఎండలో పెట్టుకోవాలి. ఇలా బాగా ఎండిన తర్వాత మనం ఇవి సంవత్సరం పాటు నిల్వ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీలోనే చేశాను, కానీ ఎంత పెద్ద గుమ్మడికాయతో పెట్టినా కానీ ఇదే విధంగా పెడితే మనం చాలా సింపుల్గా ఎలాంటి డౌట్స్ లేకుండా ఈజీగా ఎన్ని వడియాలైనా పెట్టేసుకోవచ్చండి. మినప్పిండి ఎక్కువైతే వడియాలు ముద్దల్లాగా లోపల సరిగ్గా ఫ్రై అవ్వవు. ఇలా ముక్కల్ని పట్టుకునేటట్టు వేసుకుంటే సరిపోతుంది. ఈ గుమ్మడి వడియాలు సీడ్స్తోనే పెట్టేసుకోవాలి. సీడ్స్ ఆయిల్లో ఫ్రై అయ్యి టేస్ట్ చాలా బాగుంటాయండి. గుమ్మడి వడియాలు చాలా పెద్ద ప్రాసెస్ అని చాలామంది అంటే కొత్తగా వంట నేర్చుకున్న వాళ్ళు కూడా వీటి జోలికి వెళ్ళరు. కానీ ఇవి చాలా సింపుల్ అని మీకు ఇప్పుడు ఈ వీడియోలో అర్థమైంది కదా. మీరు కూడా ఇలా సింపుల్ ప్రాసెస్లో గుమ్మడి వడియాల్ని చేసి చూడండి. దీనికి కొలత కూడా ఏం అవసరం లేదు. మినప్పిండి ముక్కల్ని పట్టుకునేటట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా కారం ఉప్పు చూసుకుంటే సరిపోతుంది. మనం ఎన్ని వడియాలైనా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఇలా గుమ్మడి వడియాల్ని ట్రై చేసి చూడండి.